శారద దేవాతో చెప్తూ ఉంటుంది, మిథున ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తనని వదిలేసి ఎలా ఉండగలుగుతున్నావు దేవా? తన పక్కనే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే తన మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, తను త్వరగా కోలుకుంటుంది. తన చుట్టూ ఎంతమంది ఉన్నా నువ్వు ఉన్నప్పుడు మిథున చాలా సంతోషిస్తుంది. నువ్వే దగ్గరుండి మిథునని చూసుకోవాలి దేవా అని శారద సత్యమూర్తి దేవాని మిథున దగ్గరికి తీసుకెళ్ళడానికి చేయి పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి తీసుకొస్తూ ఉంటారు. ఇక అంతలో ఇంటి ముందు ఆటో ఆగి అందులో నుంచి మిథున దిగి గేటు తీసుకుని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక తనని చూడగానే దేవా చాలా సంతోషపడుతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు. ఇక మిథున కూడా దేవాని అలాగే ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక తనని చూడగానే శారద చాలా సంతోషపడుతూ పరిగెత్తుకుంటూ తన దగ్గరికి వెళ్ళి తనని దగ్గర తీసుకొని ఎలా ఉన్నావు మిథున అని అడుగుతూ ఉంటుంది. ఇక అలాగే మిథునని చూస్తూ ఉన్న దేవ తనతో మాట్లాడకుండా తన దగ్గరికి వెళ్లకుండా లోపలికి వెళ్ళిపోయి బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా మిథున చూస్తూ ఉంటుంది. ఇక శారద మిథునకి హారతిచ్చి అంత పెద్ద ప్రమాదం నుంచి కోలుకొని బయటపడి క్షేమంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది మిథున. నీది దేవాది నిజంగా ఆ పార్వతీ పరమేశ్వరులు కలిపిన బంధం. మీరిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి అని తనని లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక మిథున పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి మిథున ఏడుస్తూ బాధపడుతూ, నేను రెండు రోజుల క్రితం చూసిన దేవా వేరు, ఇప్పుడు నేను చూస్తున్న దేవా వేరు. అసలు నీకేమైంది దేవా? ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడడం లేదు? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఏం సమాధానం చెప్పకుండా అలాగే మౌనంగానే ఉంటాడు. ఇక మిథున ఏడుస్తూ, ఏమైంది దేవా, అసలు ఏం జరిగింది? అటు మా నాన్న మౌనాన్ని ఇటు నీ మౌనాన్ని చూస్తుంటే ఏదో జరిగిందని నాకు భయంగా ఉంది. చెప్పు దేవా, ఏమైందో చెప్పు. నీ మౌనానికి కారణం ఏంటి? నిన్ను చూస్తుంటే నాకు భయమేస్తుంది. అసలేం జరిగిందో చెప్పు దేవా అని ఏడుస్తూ మిథున దేవాని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా ఏడుస్తూ ఉన్న మిథునని ఓదార్చలేక, తను అడిగిన దానికి సమాధానం చెప్పలేక, హరివర్ధన్ రావుకిచ్చిన మాటని బయట పెట్టలేక తనలో తనే కుమిలిపోతూ ఏడుస్తూ ఉన్న మిథునని అలాగే మౌనంగా చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.